నమస్తే, welcome to today news.
Nellore నగరంలోని శ్రీ త్యాగరాజ కళ్యాణ మండపం నందు ఆదివారం శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవ ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ సందర్భంగా కమిటీ వారు గురువారం ఉదయం కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమం ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీరామచంద్ర పరివారం వేదిక మీద అలంకరించి ప్రత్యేక పూజలు జరుగును. అదేవిధంగా శ్రీ త్యాగరాజ చిత్రపటం వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమాన్ని త్యాగరాజ కళ్యాణ మండపం సభ్యులు 45 సంవత్సరం నుండి జరుగుతుందని తెలియజేశారు. మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక సంగీత కళాకారులచే పంచరత్న కీర్తనలు గానం, తదుపరి 4 గంటలకి వయోలిన్ ద్వయం 10 మందిచే, తదుపరి 25 మంది వీణులచే నాద నిరాజనం, ఏకకాలంలో నాద నిరాజనం జరుగుతుంది. తదనంతరం 5 గంటలకి సంగీత గురువులు 100 మంది శిష్య బృందంచే శ్రీ త్యాగరాజ దివ్యనామ సంకీర్తన ఆలాపన జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి శ్రీ త్యాగరాజ ఆరాధన ఉత్సవాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో త్యాగరాజ కళ్యాణ మండపం secretary Amara Mohan Rao, vice president Amartaluri Venkateswarlu Gupta, vice president MP Anjaneyulu, joint secretary Somisetti Venkataratnam, నెంబర్లు తన్నీరు మస్తాన్రావు, పూర్ణచంద్రరావు, సంగీత విద్వాంసురాలు శ్రీమతి లక్ష్మీ కామాక్షి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ కామాక్షి. గత 45 సంవత్సరాలుగా ఇక్కడ త్యాగరాజ కళ్యాణ మండపంలో చాలా అత్యంత వైభవంగా త్యాగరాజ ఉత్సవాలు జరుగుతున్నాయి. త్యాగరాజ రామభద్రం కమిటీ సభ్యులు, త్యాగరాజ కళ్యాణ మండపం కమిటీ సభ్యులు మాకెంతో చేయూతనిస్తున్నారు. దానివల్ల మేము ఇంకా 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 బాగా చేయాలని చెప్పి ఉత్సాహం వస్తుంది మాకు. 3 గంటల నుంచి పంచరత్న కీర్తనలు ఉంటాయి. నెల్లూరులో దాదాపు అందరూ సంగీత టీచర్లని పిలిపించి వాళ్ళ శిష్య బృందం చేత పంచరత్న కీర్తనలు పాడుతున్నాము. తర్వాత 25 వీణల చేత అత్యంత వైభవంగా చాలా బాగుంటుంది. త్యాగరాజస్వామి కీర్తనలు ఉంటాయి. తర్వాత 5 గంటల నుంచి ఈ 15 మంది సంగీత టీచర్లు, వాళ్ళ శిష్య బృందము 125 మంది చేత దాదాపు 10 దివ్యనామ సంకీర్తనల చేత అత్యంత వైభవంగా జరుగుతుంది. అందరూ వచ్చి మమ్మల్ని దీవించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీ.
నా పేరు అమరా మోహన్ రావు. త్యాగరాజ కళ్యాణ మండపానికి నేను సెక్రటరీగా ఉన్నాను. ఈ త్యాగరాజ కళ్యాణ మండపం శ్రీ సీతారామ స్వామి వారికి అనుబంధమైన సంస్థ. ఈ త్యాగరాజ కళ్యాణ మండపంలో 25/2/24 తేదీన మా శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలు చాలా ఎంతో వైభవంగా జరుగుతాయి. 25వ తేదీ ఆదివారం రోజు ఉదయం స్వామికి అభిషేకాలు అవి జరుగుతాయి. మధ్యాహ్నం నుంచి 10 గంటలకి, మధ్యాహ్నం నుంచి 3 గంటల నుండి పంచరత్న గోష్ఠి జరుగుతుంది. తదుపరి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమిటంటే సుమారు 25 వీణలచే ఏకకాలంలో వారు త్యాగరాజ స్వామి వారి యొక్క కీర్తనలు పాడతారు. 25 వీణలు ఒక్కసారిగా మోగుతాయి. అదేవిధంగా వైలన్ సుమారు 10 వైలన్లు కూడా స్వామివారి కీర్తనలు ఏకకాలంలో కీర్తనలు పాడతారు వైలన్స్తో, 10 వైలన్స్ ఒకే టైంలో. ఇదే కాకుండా సుమారు ఉపాధ్యాయులైన ఈ కీర్తనలు పాడే వారు సుమారు 10 మంది టీచర్లు వస్తారు. ఈ 10 మందికి శిష్య బృందం సుమారు 100 మందికి పైగా శిష్య బృందం కూడా వారు కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. ఈ శిష్య బృందం 100 మంది కూడా ఈ త్యాగరాజ స్వామి యొక్క కీర్తనలు పాడతారని చెప్పి అందరికీ భక్తులందరికీ తెలియజేసుకుంటూ, భక్తులందరూ కూడా 25 ఆదివారం రోజు తప్పనిసరిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకునవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేను మన బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరం దేవస్థానం అధ్యక్షులుగా నా పేరు అమర్తులు వెంకటేశ్వర గుప్తా. అదేవిధంగా శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపానికి వైస్ ప్రెసిడెంట్గా గత సంవత్సరాల నుంచి నేను ఈ యొక్క కమిటీలో ఉన్నాను. ఈ కమిటీలో ఉన్నదానికి నేను ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క శ్రీ శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన సందర్భంగా ఇది 45వ సంవత్సరం నుంచి మనం చేస్తున్నాం. ఈ 45 సంవత్సరంలో ఈరోజు ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ప్రత్యేకంగా 108 మంది శిష్య బృందంతో మనకి శ్రీ లక్ష్మీ కామాక్షి గారు గురువులు, అదేవిధంగా వారి స్నేహితులైన 10 మంది గురువులు అందరి చేత వాళ్ళ శిష్యులందరూ కూడా మన నెల్లూరు టౌన్లో ఎంతమంది గురువులు ఉన్నారో వాళ్ళందరూ గురువులంతా రావడం జరుగుతుంది. అదేవిధంగా వారి శిష్య బృందంతో మధ్యాహ్నం 3 గంటలకి మనకి ఈ ఒక కార్యక్రమము ఆదివారం రోజు, అంటే వచ్చే ఆదివారం రోజు జరుగుతుంది. ఈ ఆదివారానికి ఎంతో ప్రత్యేకతగా ఉదయం 10 గంటలకు శ్రీ త్యాగరాజ స్వామి వారి పటం పెట్టి వారికి ఆరాధన చేస్తూ, అదేవిధంగా శ్రీరామచంద్రుని పరివారానికి ఎంతో అభిషేకము, ప్రత్యేక అర్చనలతో స్వామివారి పూజ ప్రారంభం 10 గంటలకు స్టార్ట్ చేస్తూ 3 గంటలకి ఈ ఉత్సవాన్ని మేము ప్రారంభం చేస్తున్నాం. భక్తులందరూ కూడా శ్రీ త్యాగరాజ స్వామి కీర్తనలు వింటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా ఆరోగ్యం బాగుతుందని మన పెద్దలందరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా జరుగుతుంది కూడా. డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఈ గాన ఒక వింటే ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా వాళ్ళ శక్తివంతులయ్యి బాగవుతున్నారని చెప్పి ఎంతోమంది చెప్పడం జరుగుతుందండి. అందువల్ల ఈ ఒక గానామృతాన్ని అందరూ కూడా చెవులిందా విని అందరూ కూడా ఆరోగ్యవంతులు అవుతూ, అదేవిధంగా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా 25 మంది చేత 25 పైనేనండి వీణలు ఒకే ఏకకాలంలో వారు వీణ గానం జరుగుతుంది. వీణగానాన్ని కూడా అందరూ వినాల్సిందిగా కోరుతూ, మనకి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. మేడం.